నేను రైతును అధ్యక్ష, నేను అమ్ముతేనేమో నాలుగు వేల ముప్పై రూపాయలు ఇస్తారు అధ్యక్ష. మళ్ళీ నేను అమ్మిన ధాన్యాన్నే మిడిల్ మెన్ దగ్గర, దళారుల దగ్గర తొమ్మిది వేల రూపాయలకి ప్రభుత్వం కొంటది అధ్యక్ష. కొన్న ఆ తొమ్మిది వేల దాన్ని మళ్ళీ నాకే నాకు ఎప్పుడైతే విత్తనాలు కావాలో సబ్సిడీ పోను నాకు రైతుకి దొరికే విత్తనం కాస్ట్ అధ్యక్ష నాలుగు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు అధ్యక్ష. అది సబ్సిడీ పోను. సబ్సిడీ లేకుండా అయితే అధ్యక్ష తొమ్మిది వేల మూడు వందల రూపాయలు అధ్యక్ష. నా బాధ ఏంటంటే అధ్యక్ష, నేను అమ్ముతేనేమో నాలుగు వేల ముప్పై రూపాయలు ఇస్తారు అధ్యక్ష. నేను విత్తనమేనిక నేను నేను కొనాలంటేనేమో ప్రభుత్వం చెప్పే ధర తొమ్మిది వేల మూడు వందల రూపాయలు అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష?
క్లోజ్ చేయండి మీరు స్ట్రైట్.
అధ్యక్ష నేను అధ్యక్ష రైతుల రోడ్ల మీద పడుతున్నారు అధ్యక్ష, కనీసం వాళ్ళ తరపున మాట్లాడనివ్వకపోతే ఎట్లా అధ్యక్ష?
ఇప్పుడు వంశీ అందుకనే మాట్లాడిస్తున్నాం కదా.
మీరు దళారులకి అనుకూలమైన ప్రభుత్వంగా కాకుండా రైతులకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం అనేటువంటి నిర్ణయాలు తీసుకోండి. ఏడు వేల ఐదు వందలకు తగ్గకుండా మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించాలని, రైతులను అన్ని విధాలా ఆదుకోవాలని కోరుతున్నాం అధ్యక్ష.
ఇప్పుడు.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.